Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 11వ అధ్యాయం 28వ వచనం. ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును అని సామెతల గ్రంథకర్త సొలొమోను చాలా వివరంగా మాట్లాడుతున్నాడు. మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు ఆయన? ధనము గురించి ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, మరి చాలామంది నేటి క్రైస్తవ్యంలో మనం గమనిస్తే క్రీస్తుకి ప్రాధాన్యం ఇవ్వకుండా ధనానికి ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళుగా కనిపిస్తూ ఉన్నారు. కానీ మరి ఈ లోకంలో కొద్ది రోజులే మనం ఉంటాం కదా, మరణం తర్వాత జీవితం ఉంటుంది. మరి మరణానంతర జీవితం గురించి వీళ్ళు ఆలోచించట్లేదు. మనము ఎలా జీవిస్తున్నాం ఏంటి అనేది కేవలం ఎక్కడున్న జీవితమే ఇంపార్టెంట్ అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకే ధనాన్నే నమ్ముకుంటూ ఉన్నారు. వాళ్ళ ధనమే వాళ్ళకి దేవుడిగా ఉంది. కాబట్టి ఇట్లా మనం ధనముకు బానిస అవడానికి ఎంత మాత్రం కూడా వీల్లేదు. ప్రభువుకి మాత్రమే మరి మన జీవితాల్లో ప్రథమ స్థానం ఇవ్వాలి. ప్రభువే నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి ధనాన్ని నమ్ముకోకుండా ప్రభువుని నమ్ముకున్నవాడు మరి వాడు పాడైపోడు. అంతేకాకుండా దేవుని రాజ్యంలో వారసుడిగా ఉంటాడు. కాబట్టి వింటున్న మిత్రమా, నీవు ఈరోజు ఎవరిని నమ్ముకున్నావు? నీ ధనాన్ని నమ్ముకునే వ్యక్తివైతే ఇప్పుడే నీలో మార్పు రావాలి. ప్రభు మాట్లాడుతున్నారు కదా, అన్ని విషయాలకి అన్ని సమయాలకి ధనం సరిపోతుందా? నీ దగ్గర ఎంత ధనం ఉంటే మాత్రమే నువ్వు అన్నీ కొనేసుకోగలను అనుకుంటావా? ఒక వ్యక్తి ప్రేమను నువ్వు కొనుక్కోగలవా? నీ ధనాన్ని పెట్టి కొనుక్కోలేవు కదా. ఈ లోకంలో ఉన్నవి ఏవైనా నువ్వు కొనుక్కోవచ్చు, కానీ మరి ఒక వ్యక్తి ప్రేమను కానీ మరి ఇటువంటివి ఏమీ కూడా నువ్వు కొనుక్కోలేవు. దేవునిచ్చే రక్షణ కానీ ఇలాంటివి నువ్వు కొనుక్కోలేవు. కాబట్టి క్రైస్తవుడు నీవు నిన్ను నువ్వు తగ్గించుకుని మరి తప్పకుండా ధనమును నమ్ముకోకుండా ప్రభువుని నమ్ముకునే వ్యక్తిగా నీవు ఉండాలి. అలా ఉంటేనే దేవుని రాజ్యంలో వారసత్వం ఉంటుంది. ధనమును నమ్ముకునే వాడు పాడైపోయారని మరి సామెతల గ్రంథకర్త ఎంతో వివరంగా 11:28లో చెప్తూ ఉన్నాడు. అయితే మరి నీవు నీ ధనం మీద వ్యామోహం కలిగి ఉండకూడదు. ధనాపేక్ష వేరు, ధనార్జన వేరు. ధనాపేక్ష అంటే సమస్త కీడుకు మూలము. ధనం మీద ఆపేక్ష పెట్టుకోవడం, ధనాన్ని ఇంకా సంపాదించాలి, ఇంకా ఇంకా అని అనుకోవడం. అలా కాకుండా ధనార్జన అంటే నీ జీవనోపాధికి కావాల్సిన నువ్వు సంపాదించుకుంటావు. కాబట్టి ధనార్జన కాకుండా నువ్వు మరి ధనార్జన చేయాలి కానీ ధనాపేక్ష చేయకూడదు. కాబట్టి ధనాపేక్ష అనేది మరి ఏదైనా సర్వకీడుకు మూలమవుతుంది. కాబట్టి నువ్వు దాన్ని విడిచిపెట్టి ఇప్పుడే ఈ లోకంలో ఉన్న నేత్రాశ, లోకాశ, శరీరాశ, జీవడంబము మరి ఇవన్నీ కూడా కేవలము ధనాపేక్ష నుండి వచ్చేవే కనుక నీవు మరి ధనార్జన అనే ఆలోచన కలిగి ఉండి కానీ ధనాపేక్ష జోలికి మాత్రం వెళ్ళొద్దు. ధనాపేక్ష నువ్వు చాలా సులువుగా విడిచిపెట్టవలసిన వ్యక్తివే ఉన్నావు. ధనార్జన జీవనోపాధి కోసం కాబట్టి నువ్వు సంపాదించుకోవచ్చు. ప్రభు దానికి ఆటంకం పెట్టడు, కానీ ధనాపేక్షకు మాత్రం ఆటంకం పెడతాడు. కాబట్టి నువ్వు ధనాపేక్ష కలిగి ఉండక దేవుని రాజ్యానికి వారసుడిగా ఉండు. ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో నీకే అర్థమవుతుంది. నేను ధనార్జన చేసే వ్యక్తినా, ధనాపేక్ష కలిగిన వ్యక్తినా అన్న విషయం నీకే అర్థమవుతుంది. కాబట్టి ఒకవేళ నీలో ఇంకా ఏదైనా ధనాపేక్ష ఉంటే, డబ్బు సంపాదించాలి, ఈ లోకంలో ఏదో సంపాదించాలని నువ్వు అనుకుంటే అదంతా వృధానే. ప్రతిసారి చెప్తున్నాం కదా. కాబట్టి ప్రభు ఇచ్చే రక్షణ చాలా ముఖ్యం. కాబట్టి రక్షణలో నమ్మకంగా సాగు కానీ మరి ఎంత మాత్రం నువ్వు వెనకడుగు వేయడానికి కూడా వీల్లేదు. ఆ విధంగా నీవు ధనాపేక్ష లేనివాడిగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీవు నీ ధనాన్ని మరి నీ ధనాన్ని నమ్మితే గనక, అటువంటి నమ్మే వ్యక్తివి అయితే నీ ధనం నిన్ను ఎంత మాత్రము కాపాడదని నీవు తెలుసుకోవాలి. నీలో ఉన్న ధనాపేక్ష నిన్ను నాశనం చేస్తుందని కూడా నీవు గమనించవలసిన వ్యక్తివై ఉన్నావు. కాబట్టి ఎప్పుడూ కూడా ధనాపేక్ష కాకుండా ధనార్జన కలిగిన వ్యక్తివై నీవు ఉండాలి. అయితే నీ ప్రభు కన్నా మరి నీ ధనాన్ని నీవు నమ్ముకున్నావు అనుకో, ఆయన యొద్ద నుండి నీకు ఎటువంటి సహాయము రాదు. ఎందుకంటే ఆయన కూడా అనుకుంటాడు కదా, వీళ్ళు ధనాన్నే నమ్ముతున్నారు, నన్ను నమ్మట్లేదు, ధనం వీళ్ళని కాపాడుతుందా అన్న ఆలోచన ప్రభులో వస్తుంది. కాబట్టి నీకు ఎంత మాత్రం కూడా ఆయన పరిపూర్ణంగా సహాయం చేయలేరు. కాబట్టి ప్రభువుని నమ్మితే 100% ఆయన నమ్మాలి, లేదంటే ధనం మీద ఆధారపడితే అటువైపే నువ్వు వెళ్ళిపోవాలి. కానీ రెండూ కలిగి ఉండడానికి వీల్లేదు. కాబట్టి ధనాపేక్ష అనేది నీలో ఉండకూడదని ప్రభు ఈ వాక్య భాగం ద్వారా నీతో ఈరోజు సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, నీలో ఇంతవరకు ధనాపేక్ష ఉంటే గనక వెంటనే విడిచిపెట్టు. ధనాన్ని ప్రేమించే వ్యక్తిగా కాకుండా ప్రభువును ప్రేమించే వ్యక్తిగా నీవు ఉండు. నీకున్న ధనం నిన్ను ఎంత మాత్రము కాపాడదు. మరి బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఒక ధనవంతుడు మరి చాలా ఆస్తి సంపాదించాడు. నా ప్రాణమా తినుము తాగుము అన్నాడు. కానీ ప్రభు అయితే మరి వెరివాడ, ఈ రాత్రికే నీ ప్రాణాన్ని అడుగుచున్నారు అని మాట్లాడడం మనకు తెలుసు కదా. వాక్యం మనకు తెలుసు. ఆ వాక్య భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం, ధనం మీద మనం ఆశ పెట్టుకోకూడదు, ధనాపేక్ష కలిగి ఉండకూడదు, ధనార్జన మాత్రమే కలిగి ఉండాలి. ధనము కన్నా ప్రభువుకే ప్రాధాన్యం ఇవ్వాలి. మరి ధనం అనేది ఎప్పుడు కూడా మరి నీకు ధనం ఎక్కువైన కొద్దీ నీలో వ్యసనాలు వస్తాయి, గర్వం వస్తుంది, ఇంకా రకరకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి కావలసినంత మట్టుకే కావాలని వాక్యం సెలవిస్తుంది. అయ్యా, నాకు ధనం ఎక్కువ ఇచ్చినా యెహోవా ఎవడని అంటానేమో, తక్కువ ఇచ్చినా మరి బీదనై దొంగిలి నీ నామానికి అవమానం తెస్తానేమో అని భక్తులు అంటున్నాడు. ఆ విధంగానే మనం ఈరోజు ధనాపేక్ష లేని వారముగా కావలసినంత మాత్రమే ఏ రోజు ఆహారం ఆ రోజు ప్రభు ఇచ్చేలాగా ప్రార్థన చేసుకుంటూ ఆయన మీద ఆధారపడుతూ బ్రతికితే తప్పకుండా ఆయన మనకు సహాయం చేస్తారు. కాబట్టి మిత్రమా, ఈ రోజైనా నీలో ఎటువంటి అయినా ధనాశ ఉంటే గనక దాన్ని విడిచిపెట్టు, ప్రభు మీద ఆశ కలిగి జీవించు. ప్రభు తప్పకుండా నీకు అన్నింటిలో సహాయం చేస్తారు. ఆయన రాజ్య వారసుడిగా నిన్ను స్థిరపరుస్తాడు. ఆమేన్.